Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఎమ్మెల్యేపై సొంత పార్టీ నేతల దాడి, టీడీపీలో ఏం జరుగుతోంది? మొన్న సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి, నిన్న నూజివీడు ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి పార్థసారథి, నేడు గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్. ఇలా ఒక్కో ఎమ్మెల్యేపై tdp కేడర్లో అసంతృప్తి పెరిగిపోతోంది. దాడులు చేసేంత తీవ్రంగా పరిస్థితి మారిపోతోంది. 7 నెలల వ్యవధిలోనే tdp కేడర్లో అసహనం డేంజర్ బెల్ మోగిస్తుందా? పార్టీ అధిష్టానం ఏం చేస్తోందనేది పొలిటికల్ సర్కిల్స్లో హాట్ డిబేట్గా మారింది. క్రమశిక్షణకు మారుపేరైన టీడీపీలో కార్యకర్తలు కట్టు తప్పుతున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్పై సొంత పార్టీ నేతలు, కార్యకర్తలు దాడి చేయడం పెద్ద చర్చకు దారితీసింది. ఎమ్మెల్యే గెలుపునకు తాము ఎంతో కష్టపడితే విజయం సాధించిన తరువాత తమను పట్టించుకోవడం లేదని కార్యకర్తలు ఆగ్రహిస్తున్నారు. ఈ కారణంతో కొందరు పార్టీకి రాజీనామాలు చేస్తున్నారు. మరికొందరు ఎమ్మెల్యేలతో తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమవుతున్నారు. టీడీపీలో ఇలాంటి పరిస్థితి గతంలో ఎన్నడూ లేకపోవడంతో అధిష్టానం కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తోంది. కార్యకర్తలలో వచ్చిన మార్పును పార్టీ ఎలా చక్కదిద్దుతుందనేది ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా గత 5 ఏళ్లు తీవ్ర నిర్బంధం ఎదుర్కొన్న tdp కార్యకర్తలు పార్టీ గెలిచాక ఎక్కువ గుర్తింపు, గౌరవం కోరుకుంటున్నారు. అయితే గెలిచిన ఎమ్మెల్యేలు కార్యకర్తలను విస్మరించి తమ చుట్టూ భజన బృందానికే ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నారని విమర్శిస్తున్నారు. గుంటూరులో జరిగిన దాడికి ఇదే కారణమని పార్టీ వర్గాల సమాచారం. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గత 2 ఎన్నికల్లోనూ వైసీపీయే గెలిచింది. వాస్తవానికి ఈ సీటులో tdp ఇతర వర్గాలకే ఎక్కువ బలం ఉండేది. అయితే 2024 ఎన్నికల్లో మాత్రం సీన్ రివర్స్ అయింది. ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ భారీ విజయం సాధించారు. ఆయన విజయం కోసం పనిచేసిన పార్టీ నేతలను ఎమ్మెల్యే విస్మరిస్తున్నారని ఆవేదన ఇటీవల కాలంలో ఎక్కువవుతోంది. దీనికి తగ్గట్టే ఈ నెల 23వ తేదీన నేతాజీ సుభాష్ చంద్రబోస్ నివాళి కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. అయితే ఆ ప్రాంతంలో tdp నేతలు ఫెరోజ్, ఇంతియాజ్, రియాజ్ ఉంటున్నారు. వీరికి కనీస సమాచారం లేకపోవడంతో ఎమ్మెల్యేను నిలదీశారు. దీంతో ఎమ్మెల్యే వారిపై ఫైర్ అవడంతో దాడికి దిగారు. ఈ ఘటన టీడీపీలో సంచలనం రేపింది. ఒక్క గుంటూరులోనే కాదు, గతంలో సింగనమలలోనూ ఎమ్మెల్యే బండారు శ్రావణి అక్రమ కేసులు బనాయిస్తున్నారని టీడీపీకే చెందిన ప్రసాద్ అనే గ్రామస్థాయి నేత ధర్నాకు దిగాడు. పార్టీకి 30 ఏళ్లుగా పనిచేస్తే ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగానికి డబ్బులు అడుగుతున్నారని ఆయన వాపోయాడు. అదేవిధంగా ఎన్నికల ముందే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన మంత్రి పార్థసారథి పైన tdp కార్యకర్తలు రగిలిపోతున్నారు. పార్టీ కోసం కష్టపడిన తమ కంటే ఎక్కువగా వైసీపీ వారికే మంత్రి ప్రాధాన్యమిస్తున్నారనే ఆవేదనతో నియోజకవర్గానికి చెందిన 500 మంది కార్యకర్తలు మూకుమ్మడిగా రాజీనామాలు చేశారు. ఇలా పార్టీ అధికారంలోకి వచ్చిన 7 నెలల్లోనే కార్యకర్తలలో అసమ్మతి వ్యక్తమవుతుండటంపై tdp అధిష్టానం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు పదే పదే ఎమ్మెల్యేలు, మంత్రుల వైఖరి మార్చుకోవాలని, కార్యకర్తలకు ప్రాధాన్యమివ్వాలని సూచిస్తున్న పరిస్థితులలో మార్పు రావడం లేదంటున్నారు. ఎమ్మెల్యేలు నియోజకవర్గాలను తమ సామ్రాజ్యంలా భావిస్తూ కార్యకర్తలను నిర్లక్ష్యం చేస్తుండటంతో వారిలో అసహనం పెరిగిపోతోందంటున్నారు. ఈ పరిస్థితులలో పార్టీ కోసం ఎక్కువ సమయం కేటాయిస్తానని చెబుతున్న యువనేత లోకేష్ రంగప్రవేశం చేస్తేనే మార్పు వస్తుందని ఆశిస్తున్నారు. మొత్తానికి ఎమ్మెల్యేలకు కార్యకర్తలకు మధ్య పెరిగిపోతున్న గ్యాప్ తగ్గించేలా అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.